Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ షార్ట్ వీడియోలో పెట్టాను కదండి, మన హోటల్లో ఇవాళ చాలా రకాల ఫుడ్స్ తయారు చేశారు. అయినా నేను నా డైటింగ్ని ఎలా విజయవంతంగా పూర్తి చేశాననే వీడియోని వాళ్ళని మీకు చూపిస్తానండి. పొద్దున్నే లేవగానే నేను ఎఫ్రెష్ తాగకుండా అస్సలు ఉండలేనండి. ఒక 2-3 సార్లు అయినా తాగుతాను అనమాట. నా క్లయింట్స్కి అయితే 2 సార్లు తాగమని చెప్తాను. నేనైతే షేక్ తాగేలోపు 3 ఎఫ్రెష్లు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. మనం ఎఫ్రెష్ వల్ల చాలా బాగా వెయిట్ లాస్ అవ్వచ్చు. బాడీలో క్లెన్జింగ్ కూడా, స్కిన్ బాగుంటుంది. క్లెన్జింగ్ అంటే అసలు ఎంత బాగుంటుందండి, హెయిర్ అయినా స్కిన్ అయినా మనం వాటర్ ఎక్కువ తీసుకునే కొద్దీ బాగా గ్లోయింగ్గా కనిపిస్తుంది. అది ఎఫ్రెష్ తీసుకుంటే మన క్లెన్జింగ్ ఇంకా చాలా యూజ్ అవుతుంది, వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది అండి. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. గత 2.5 ఇయర్స్గా ఈ వెల్నెస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. నా పని వచ్చేసి ఎక్కువ మంది పీపుల్ వెయిట్ లాస్ అయ్యడం. మీరు ఆరోగ్యంగా మీ ఇంట్లో కూర్చొని బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నారు. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదేనండి. నాకు కాల్ చేశారు అంటే మీకు Herbalife nutrition సహాయంతో ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అనేది నేను నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నేను పొద్దున్న లేచానా, లెగవగానే పరగడుపున అసలు బ్రష్ కూడా చేయనండి, ఒక ఎఫ్రెష్ తాగేస్తా. తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి అటు ఇటు కొంచెం పనులు చేసుకొని అన్ని నా పనులన్నీ కార్యక్రమాలు అయిపోయాక మళ్ళీ ఇంకో ఎఫ్రెష్ తాగుతా. మళ్ళీ నీట్గా షాప్కి వస్తాను, షాప్కి వచ్చి ఇంకో ఎఫ్రెష్ తాగుతా. ఇవాళ అయితే షాప్కి వచ్చానండి. రోజైతే నేను క్లబ్కి వెళ్తాను. క్లబ్కి వెళ్ళి అక్కడ ఎఫ్రెష్ తాగి షేక్ తాగి తర్వాత మన షాప్కి వస్తాను అనమాట. ఇవాళ అయితే షాప్లోనే మన ఎఫ్రెష్ షేక్ కంప్లీట్ అవుతుంది. ఎఫ్రెష్ తాగాక చక్కగా నాకు షేక్ వేసి ఇస్తారండి. నేను వేసుకోవాలని కూడా లేదండి, ఎవరిని అడిగినా సరే నాకు శుభ్రంగా షేక్ వేసి ఇస్తారనమాట. అక్కడ మా షాప్లో పిల్లలు ఉంటారు, హోటల్లో పిల్లలు ఉంటారు. చక్కగా అసలు నేను అది చేసుకోవాలని లేదండి, చక్కగా చేసిస్తారనమాట. అది కూడా నాకు క్లబ్బులో అయితే అక్కడ చేసుకుంటాను, అసలు నో ప్రాబ్లం అనమాట. అసలు ఎంత ఈజీ అంటే, ఇప్పుడు నేను ఎందుకు వీళ్ళు చేసిస్తారు అని చెప్తున్నానంటే ఎవరైనా చేసుకోవచ్చండి. చాలామంది ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, షేక్ ఎలా కలుపుకోవాలి మేడం, ఎన్ని స్పూన్లు వేసుకోవాలి మేడం అని. ఒక్కసారి వీడియో మీరు నీట్గా చూసారంటే మీకు వచ్చేసిద్దండి. రేపు ఒక వీడియో పెడతానండి, 80 కేజీల పైన ఉన్న వాళ్ళు షేక్ ఎలా కలుపుకోవాలి, షేక్ ఎలా తాగాలి, ఎలా తాగితే మంచిది, వాళ్ళకి ఏమేమి టిప్స్, ఎంత వాటర్ తీసుకోవాలి, ఎలా ఫాలో అవ్వాలి అనేది రేపు ఫుల్ వీడియో వచ్చేసిద్దండి. తప్పకుండా చూడండి. అది చేసి పెట్టాను, ఇంకా ఎడిటింగ్ జరగలేదు, అది రేపు పోస్ట్ చేస్తాను అనమాట. నా షేక్ నేను ఇలా కంప్లీట్ చేసుకుంటానండి. అయితే మన హోటల్లో అండి ఇవాళ చాలా ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ఒక 3 డేస్ నుంచి ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఇవాళైతే నాకు ఇష్టమైన ఆర్డర్స్ అన్నీ వచ్చాయండి. నాకు పచ్చి పులుసు, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, వంకాయ కారం, పాల తలకలు, సమోసాలు, అసలు ఎంత ఇష్టమోనండి. వెజ్ బిర్యానీ అయినా మష్రూమ్ కర్రీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట భోజనాల్లో. ఇవన్నీ అనమాట. అసలు ఎంత బాగా చేశారోనండి, ఫుడ్ కూడా ఎంత బాగుందో, అసలు చాలా టేస్టీగా ఉందనమాట. కానీ నేను టేస్ట్ చేయలేకపోయాను. అంటే టేస్టీగా ఉంది అని మా అత్తయ్య గారు వీళ్ళందరూ చెప్తున్నారు. నేనేదో కొంచెం స్పూన్ స్పూన్ తీసుకొని తిన్నాను అంతే, ఎక్కువ తినలేదనమాట సాటిస్ఫైగా. ఎందుకంటే నేను వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ 103 నుంచి 69, 70కి వచ్చానండి. కానీ ఇంకా చాలామంది అంటున్నారు, అక్క ఇంకా నువ్వు ఒక 5 కేజీలు తగ్గితే ఇంకా బాగుంటావు, ఇంకా మోడల్ డ్రెస్సులు వేసుకోవచ్చు అక్క నువ్వు, మోడల్ అంటే జీన్స్ వేసుకోక్క, టీ షర్ట్ వేసుకోక్క నువ్వు అని నా అభిమానులు ఎవరైతే ఉంటారు కదండి, వాళ్ళు కోరుకుంటున్నారనమాట నన్ను. అక్క నువ్వు మోడల్ డ్రెస్లో కూడా నేను చూడాలని ఉంది, ఒక మీటింగ్స్ 2 మీటింగ్స్ కన్నా మోడల్ డ్రెస్లు వేసుకోవచ్చు కదా అక్క, ప్లీజ్ అక్క అని అడుగుతున్నారు. నా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి చెప్పిందనమాట, ఎందుకు అందరు మోడల్ డ్రెస్సులు వేసుకుంటుంటే నువ్వు కూడా వేసుకోవచ్చు కదే అని చెప్పిందనమాట.
సరే ట్రై చేస్తాను, కానీ ఈ వెయిట్లో ఇంకా వేసుకుంటే బాగోదు, ఇంకొంచెం తగ్గి వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను మోడల్ డ్రెస్సులు వేసుకోవడానికి ఇంకొక 5 కేజీలు తగ్గుతున్నాను అనమాట. చూద్దాం కమింగ్ నేను సూట్ వేసుకుంటానా లేకపోతే టాప్స్ జీన్స్ వేసి టాప్ వేస్తానా, ఎలా నాకు అంటే నేను మరీ ఆడ్గా కనిపించడానికి ఇష్టపడనండి. ఎంతైనా కొంచెం మంచిగా మనం మన డిగ్నిటీ కోల్పోకుండా ఉండాలి అనేది నా ఫీలింగ్ అనమాట. నా ఏజ్కి తగ్గట్టు, నేను చేసే వృత్తికి తగ్గట్టు నా డిగ్నిటీగా ఉండాలి అనేది నా ఫీలింగ్ అనమాట. అలాగే ఉండడానికి ట్రై చేస్తాను. అందుకని ఇంకొక 5 కేజీలు తగ్గాలి. ఒక కమింగ్ 2-3 నాకు నెక్స్ట్ జనవరిలో పెద్ద ఈవెంట్ ఉందండి. జనవరిలో హైదరాబాద్లో స్పెక్టాక్యులర్ అని పెద్ద ఈవెంట్, కంపెనీ ఈవెంట్ ఉందనమాట. ఆ ఈవెంట్కి కొంచెం మంచి డ్రెస్సింగ్లో వెళ్ళాలి, కొంచెం మంచి సూట్ అన్న వేసుకొని వెళ్ళాలి ఆ ఈవెంట్కి అనేది నా ప్లాన్ అనమాట. అందుకని కొంచెం వెయిట్ లాస్ ఇంకొంచెం ఒక 5 కేజీలు తగ్గుదాం. ఇప్పుడు ఇది December 15 అండి, జనవరి నాకు మంత్ ఎండింగ్లో ఉంది. ఆల్మోస్ట్ 1.5 మంత్ ఉంది కాబట్టి 1.5 మంత్లో నేను కొంచెం ఒక 5 కేజీలు తగ్గి తగ్గి మంచిగా సూట్ వేసుకొని ఆ ఈవెంట్కి వెళ్ళాలి అనేది నా గోల్ అండి. అందుకని నేను ఇన్ని ఫుడ్స్ వచ్చినా సరే నేను తినలేదండి, అసలు తినలేదంటే తినలేదనమాట. ఊరికి అన్నీ కొంచెం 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 టేస్ట్ చూపించారు నాకు. ఎందుకంటే అక్కడ వంట చేసేటప్పుడు నేను కూర్చుంటాను అనమాట. అంటే మామూలుగా వంట అనుకోండి, హోటల్లో మామూలుగా జనరల్గా వంట జరిగిద్ది, అదంతా వాళ్ళే చేసేసుకుంటారు, నాకు అసలు సంబంధమే లేదు, నేను వెళ్ళను. ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నాయంటే వాళ్ళు ఎవరన్నా నాకు తెలిసిన వాళ్ళు, మా మామయ్య గారికి తెలిసిన వాళ్ళు, మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఎవరైనా క్యాటరింగ్ ఇచ్చారు అంటే వాళ్ళు ఏంటంటే నాకు ఫోన్ చేస్తారు, పావని కొంచెం చూసుకో, ఉప్పు కారాలు అన్నీ చూసి పంపించమ్మా అని. వాళ్ళు రారు అసలు, ఇంకా నా మీద <clears throat> responsibility పెట్టేసి వదిలేస్తారు. ఇంక అప్పుడు నాకు ఎలా అనిపిస్తుంది, నేను చూసుకోవాలి, వాళ్ళకి మంచిగా ఇవ్వాలి ఐటమ్ అనిపించింది. అందుకని మంచిగా నేనే దగ్గరుండి కూర్చొని ఆ ఒక్కడే కానీ 2 డే కానీ నేను చేయించి పంపిస్తాను అనమాట. అలా చాలా సందర్భాల్లో చేయించి పంపించాను, మనకి మంచి నేమే వచ్చింది. ఇంకా అసలు అంటే మనం దగ్గరుండి చేయిస్తున్నామంటే ఎలా ఉంటుందండి, క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అన్నీ మంచిగా పంపిస్తాం కాబట్టి మనకి గుడ్ will, మంచిగా ఫీడ్బ్యాక్ కూడా మంచిగా వస్తుంది. నేను కూర్చుంటే అందుకని మా మామయ్య గారు మా హస్బెండ్ ఏమంటారు, ఇల్లు నువ్వు కూర్చోపో, నువ్వు కూర్చోపో, అక్కడ కూర్చొని ఫోన్ మాట్లాడుకొని వెడు కూడా ఇక్కడ కూర్చొని ఫోన్లో మాట్లాడతావు కదా అంటారనమాట. ఇంక ఎడిటింగ్ అయినా ఫోన్లు మాట్లాడటం అయినా ఎక్కడ కూర్చోైనా చేసుకోవచ్చు కాబట్టి ఇక అక్కడే కూర్చొని వీడియో ఎడిటింగ్ చేస్తుంటాను, ఫోన్లు మాట్లాడుతూ ఉంటాను, కస్టమర్తో మాట్లాడుతూ ఉంటాను. పాపం వాళ్ళకి ఒక్కోసారి ఆ సౌండ్స్లో వినిపించదు, అప్పుడు మళ్ళీ రూమ్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాను. ఇలా నా పని నేను ఎక్కడున్నా చేస్తూనే ఉంటాను, ఆర్డర్స్ పెడుతూ ఉంటాను, ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, ఇంక ఇలా చేస్తూనే ఉంటాను. నా పని ఎక్కడున్నా అయిద్ది కాబట్టి నాకు ఫోనే కాబట్టి 2 ఫోన్స్ ఉంటాయి, ఆ ఫోన్స్ పట్టుకొని తిరుగుతూ ఉంటానండి, బ్లూటూత్ ఒకటి పెట్టుకొని తిరుగుతూ ఉంటా, ఈ వంటలన్నీ చేపిస్తూ ఉంటా. కాకపోతే నేనైతే నిగ్రహంగా చక్కగా తినకుండా మధ్యాహ్నం నేనేం తిన్నానో తెలుసా అండి, కొంచెం రైసు, ఇదేంటంటే క్యాబేజీ కర్రీ చేయించుకున్నాను నా కోసం. అది ఎందుకు చేయించానంటే ఒక ఆమె అడిగిందండి, ఏమడిగిందంటే, మేడం మీరు మీల్ ప్లేట్స్ ఎందుకు పెట్టట్లేదు, అందరు మీల్ ప్లేట్స్ పెడుతున్నారు, మీరు మా కోచ్ కదా, మీరు మీల్ ప్లేట్స్ పెట్టొచ్చు కదా అని అడిగిందనమాట. సరేనమ్మా, నేనైతే హడావుడిగా నాకు కొంచెం బిజీ ఎక్కువ కదా, పనులు ఎక్కువ కదా, నీట్గా డిజైన్ చేసి పెట్టలేకపోతున్నాను, కానీ ట్రై చేస్తాను నీకోసం అని చెప్పి నేనైతే ఈ కర్రీ చేయించుకున్నానండి.
క్యాబేజీ, పచ్చిపప్పు, క్యారెట్ వేసిన కర్రీ చేపించేసుకున్నాను నా కోసం స్పెషల్గా. ఆ కర్రీని చక్కగా నేను ప్లేట్ నిండా, అంటే నేను ఎలా తింటానంటే కర్రీ 2 క్వాంటిటీస్ తింటాను, రైస్ ఒక క్వాంటిటీ తింటాను. ఎప్పుడైనా మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఇలా తినండి, 2 ముద్దలు కర్రీ పెట్టుకోండి, ఒక్క ముద్ద రైస్ పెట్టుకోండి. అప్పుడు మీరు వెయిట్ పెరగరండి. అప్పుడు రైస్ తిన్నా మీరు వెయిట్ పెరగరు. అందుకే మేము రైస్ తగ్గించండి, రైస్ తగ్గించండి, మీరు తగ్గించరు, అంత కర్రీ మీరు తినలేరు. ఇప్పుడు నా ప్లేట్లో చూడండి ఎంత కర్రీ ఉంటుందో అంత కర్రీ మీరు తినలేరు ఫస్ట్లో స్టార్టింగ్ డేస్లో. అందుకని మేము ఏం చేస్తామంటే మిల్లెట్స్ తినండి, రొట్టెలు తినండి ఇలా చెప్తాం అనమాట. అదే మీరు ఈ కర్రీ క్వాంటిటీ తినగలిగితే మీరు రైస్ తిన్నా నో ప్రాబ్లం. మీరు ఒక్కటే గమనించండి, 2 ముద్దలు కర్రీ ఉండాలి, ఒక్క ముద్ద రైస్ ఉండాలి. అప్పుడు మీరు వెయిట్ లాస్ జర్నీ ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను లేచిన కాడి నుంచి ఏం చేశాను, 4-3 ఎఫ్రెష్లు తాగుతాను, షేక్ తాగుతాను, మళ్ళీ కావాలంటే ఎఫ్రెష్ తాగుతాను. మధ్యాహ్నం చక్కగా నా మీల్ ప్లేట్ నేను తీసుకుంటాను అనమాట. కడుపు ఫుల్లింగ్గా తినాలండి తినేది కూడా. నేను ఆల్మోస్ట్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, 600 గ్రామ్స్ అలా తింటానండి కర్రీ కానీ రైస్ కానీ మొత్తం కలిపి. అప్పుడు నా పొట్టకు సరిపోయిద్ది, ఇంకా నాకు ఏది క్రేవింగ్స్ ఉండవు. తర్వాత అది తినాలి, ఏది చూసినా తినాలి అనిపిస్తుంది మనకు. పొట్ట నిండిన దాకా తినండి మంచి ఫుడ్. తర్వాత ఏ ఫుడ్ కనిపించినా మీకు తినాలి అని అనిపించదు అనమాట. మీకు రసం, పప్పులు ఇవన్నీ ఏంటి అంటేనండి ఫుల్ అనిపించదు పొట్ట. అందుకని మీరు ఎక్కువ ఇలాంటివి ఫైబర్ ఉండే ఫుడ్, క్యాబేజీ, దొండకాయ, బెండకాయ, సొరకాయ, బీరకాయ ఇలాంటివి ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కర్రీ తినండి, రైస్ తక్కువ తినండి. మిగతా ఏంటంటేనండి ఇప్పుడు మీరు మామూలుగా పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, ఆమ్లెట్ యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ క్యాబేజీలో పచ్చిపప్పు ఎందుకు చూపించానంటే పచ్చిపప్పు అందరికీ దొరుకుతాయి, అందరూ చేసుకోగలిగే ఐటమ్స్ చూపిస్తున్నాను అనమాట కొంచెం కొంచెం. మరి నేను పన్నీర్ పెట్టి అవి పెట్టి మీకు క్రిటికల్ చేయట్లేదు, మీల్ ప్లేట్స్ని కొంచెం నీట్గా చూపిద్దాం అనమాట. మళ్ళీ ఈవినింగ్ నా నైట్ నా డిన్నర్ షేక్ నేను తాగి హాయిగా బొబ్బున్నానండి. అంటే నేను మధ్యలో స్నాక్స్ కూడా తీసుకోను అనమాట. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను అంటే మాకు కొంతమంది ఏమంటారు, 11ంటికి తినొచ్చు స్నాక్స్, ఈవినింగ్ 4ంటికి కూడా స్నాక్స్ తినొచ్చు అంటారు కదా. నేను అలా కూడా తీసుకోను అనమాట. నేను నా క్లయింట్స్కి కూడా చెప్తా, మీకు ఆకలిస్తే ఎఫ్రెష్ తప్ప ఏమీ తాకండి. ఉదయం ఎఫ్రెష్ తాగండి, షేక్ తాగండి, మళ్ళీ ఎప్పుడు ఆకలిసినా ఎఫ్రెష్ తాగండి. మధ్యాహ్నం ఒక్క పూటే కడుపు నిండా భోజనం చేయండి. మళ్ళీ సాయంత్రం కూడా మీరు 5-6ంటికి మళ్ళీ స్నాక్స్ జోలికి వెళ్ళొద్దు, మళ్ళీ ఎఫ్రెష్లే తాగండి. అంటే వాటర్ ఎక్కువ వెళ్తూ ఉండాలి, టాయిలెట్కి ఎక్కువ వెళ్తూ ఉంటే మీరు వెయిట్ లాస్ జర్నీ బాగా అవుతుందన్నమాట. అలా వెళ్ళి నైట్ చక్కగా మళ్ళీ డిన్నర్ షేక్ తాగి పడుకోండి అని చెప్తాను అనమాట. కొంతమంది కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కళ్ళు తిరుగుతున్నాయి అంటారు, అదంటారు. అంటే కొంచెం కొంచెం సాల్ట్ లెవెల్స్ తగ్గినప్పుడు వాళ్ళకి తగ్గినట్టు వాళ్ళకి చెప్తా. కొంతమందికి ఆకలి ఆగట్లేదు అంటారు, వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి చెప్తాను అనమాట. అందరికి ఒకటి ఉండదు కాబట్టి మీరు వెల్నెస్ కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిజైన్ చేయమని అడగండి. మీకు చక్కగా ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఇస్తారు. నేనైతే నా క్లయింట్స్ అందరికీ నేను చక్కగా డిజైన్ చేసిస్తాను. వాళ్ళు మిమ్మల్ని మీల్ ప్లేట్స్ నాకు ఫొటోస్ పెట్టండి అని అడుగుతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెడతారు, వాళ్ళని నేను గైడ్ చేస్తూ ఉంటాను, కరెక్షన్ చేస్తూ ఉంటాను. అలా మన దగ్గర 30 కేజీలు 40 కేజీల దగ్గర వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు కూడా చక్కగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే నాకు కాల్ చేయండి, తప్పకుండా మీకు నాకు తగినంత హెల్ప్ నేను చేస్తాను. మీకు ఫస్ట్ టైమే ప్రిఫర్ కస్టమర్ ఐడి కంపెనీ నుంచి ఐడి ఇస్తాను, మీ ఐడీలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు చక్కగా వాల్యూమ్ పాయింట్స్ వస్తే మీకు కంపెనీ గిఫ్ట్స్ కూడా ఇస్తుంది. చాలా ఫ్యూచర్లో చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కస్టమర్కి, ఇంకా కంపెనీ చాలా బెనిఫిట్స్ తీసుకొస్తుంది కూడా ఫ్యూచర్లో. కాబట్టి మీకు ఒక్కసారి ఐడి ఉంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. చాలామంది ఈ డౌట్ కూడా అడుగుతున్నారు, మేడం ఒకసారి ఐడి తీసుకుంటే మళ్ళీ పోతుందా, నేను ఒక 2 సంవత్సరాలు ఆర్డర్ పెట్టుకోకపోతే పోతుందా? ఏం పోదండి, 2 సంవత్సరాలు కాదు, మీరు 3 సంవత్సరాలు ఆర్డర్ పెట్టుకోకపోయినా లైఫ్ లాంగ్. అంటే ఇప్పుడు మీరు ఒక ఫ్రెష్ ఆర్డర్ పెట్టుకొని మీ ఐడిలో ఒక 10 ఏళ్ళ తర్వాత ఇంకొక ఫ్రెష్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఏం కాదు, మీ ఐడి ఎక్కడికి పోదు. ఒకసారి తయారు చేసాము మీ ఐడి పెట్టామంటే అంతే ఉంటుంది అనమాట, నో ప్రాబ్లం. అదొకటి గుర్తుపెట్టుకోండి. చక్కగా మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్ తీసుకోండి. ఏదో డిస్కౌంట్కి వస్తుందని ఎవ్వరి దగ్గర ప్రొడక్ట్ తీసుకోవద్దు, దానివల్ల మీకు యూజ్ ఉండదు. అసలు అది ఒరిజినల్ ప్రొడక్టో కాదో కూడా మీకు తెలియదు. కాబట్టి మీరు మీ ఐడిలో ప్రోడక్ట్ కొనుక్కోవడానికి ప్రయారిటీ ఎక్కువ ఇవ్వండి. మీకు కావాలి ఐడి ఫ్రీగా కావాలి అంటే బయట అయితే ఒక ఐడి 1200 తీసుకుంటున్నారంట, మరి వాళ్ళ మనుషులు ఏమో నాకు తెలియదు, కానీ మేమైతే ఫ్రీ ఐడి ఇస్తామండి చక్కగా కంపెనీ నుంచి. నా వైపు నుంచి చాలా సర్వీసెస్ ఉంటాయి, వర్కౌట్స్ ఉంటాయి. ఉదయం సాయంత్రం వర్కౌట్స్ చేపిస్తా లైవ్లో. మధ్యాహ్నం కాదు, ఉదయం 8ంటికి డైట్ ప్లాన్ క్లాస్ ఒకటి ఉంటుంది, అవన్నీ మీకు ఫ్రీగానే ఇస్తానండి. నా వైపు నుంచి అన్ని సర్వీసెస్ మీకు ఫ్రీగానే ఉంటాయి. కావాలంటే కాల్ చేయండి.